మనం ఏమైనా తీసుకొని పార్సల్ చేద్దాం మేడం. చెక్.
రెడీ అయింది మేడం. డేట్ చేసి డేట్ చేసి పంపిస్తాం మేడం.
ఏడా దీని మీద వేయాలి కదా, ఏడ డేట్లు వేస్తాను
అన్ని దాని డేట్ చేసాం మేడం. డేట్ చేసి పంపిపోయి పంపిస్తాం. రెడీ అయినాయి.
ఏడ దీని మీద ఉందా?
కొన్నాను కొద్ది రావాలి మేడం. ఆ డేట్లు అన్ని కొద్దిగా కనిపించాం మేడం.
ఏడ కొడుతున్నారు చూపించండి.
పది పది డేట్లు వేసి పంపిస్తాం మేడం. బందన్న కొద్ది
ఇస్తున్నాం అంటున్నారు వాళ్ళు.
వీటికి మేడం డేట్లు కనిపించి పంపిస్తాం మేడం. బండి వస్తుంది, బండి ఎన్ని ఎన్ని కావాలో అడిగి పంపిస్తాం మేడం. ఇప్పుడు కటింగ్ అయినాయి.
ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి బయటికి పోతే మటుకు మీరు అది పెట్టండి.
అన్ని నాలుగు డేట్లు ఉంటాయి మేడం.
ఇవన్నీ ఇప్పుడే.
సండే రావు కాబట్టి ఆల్రెడీ ఏ?
డెలివరీ పోయినట్టున్నాయా? డెలివరీ పోతాయి స్టిక్కర్లు వేసిన.
రేపు పోతే
ఇప్పుడు
నో, దాని మీద పేరు తీసుకో.
ఇప్పుడు చేసింది ఇది
నిన్న నిన్న చేసిన మేడం. టోటల్ కటింగ్ అయితే బాక్స్లో పెట్టినాం కటింగ్.
మళ్ళీ నిన్న చేసింది నిన్న వేయాలి కదా.
అవును మేడం, బాక్స్ ఇస్తేనే ప్రొడక్షన్ ఇది రెడీ అయిపోతుంది మేడం. అది నైట్ దిగుతాయి.
ఇప్పుడు అవన్నీ మాకు తెలీదు. మేము వచ్చినప్పుడు మీ మీద బ్యాచ్ నెంబర్, మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ వేయలేదు. నెట్ వెయిట్ కూడా వేయాలి కదా.
Net
చూసినారా? Five hundred grams.
three hundred grams.
ఇప్పుడు నేను మీకు నోటీస్ ఇస్తా, మీరు మ్యానుఫ్యాక్చరింగ్ డేటు ఎక్స్పైరీ డేటు సరిగ్గా వేయడం లే ఫైనల్గా. ఇప్పుడు నేను పది రోజుల తర్వాత డేట్ వేస్తా, అది ఎట్లయితుంది?
Manufacture మేము స్టిక్కర్ వేసి కనిపిస్తుంది మేడం. మా మా మెగా స్టోర్లో అంతలా ఉంటుంది మేడం.
ముందు ఆడ ఆడ
స్టిక్కర్ వేసి
ప్రొపరేటర్ ఇనిషియల్
పెంట్ హౌస్ పెట్టారు.
ఏం డిపార్ట్మెంట్ ఏం డిపార్ట్మెంట్?
ఫోన్ చేయండి.
మళ్ళీ ఆడ చేయకూడదు.
అది
తీసి తీసుకొని మళ్ళీ అలా అన్న పెట్టుకుంటే అందరికీ తీసుకొని మళ్ళీ తిరుగుతాం.
మైదా మైదా నెక్స్ట్ బ్యాచ్ నెంబర్ biscuit బన్నా. నెక్స్ట్ అదేంటి మిగిలిన ఏంటి?
ఫోన్ తీసుకున్నా తనిఖీ పోయినామని.
ఇవాళ ఆర్పిఆర్ బ్రెడ్ ఫ్యాక్టరీ నందు ప్రొద్దుటూరు నందు తొమ్మిదో తారీఖు డిసెంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్న తనిఖీ చేయడం అయినది. తనిఖీ చేసి ఇక్కడ ఉన్న శాంపుల్స్ మొత్తము ల్యాబొరేటరీకి పంపిస్తున్నాము. ల్యాబొరేటరీ నుంచి రిపోర్ట్స్ రాగానే వెంటనే యాక్షన్ తీసుకోవడం అయితే ఉంటుంది. ఇక్కడ వీళ్ళకి ఏం లైసెన్స్ ఉంది, ఏం లేబర్ సర్టిఫికేట్ ఉంది, వీరు time to time G S T certificates అన్ని రెన్యువల్ చేసుకుంటున్నారా లేదా అని విలేకరుల సమక్షంలో అన్ని తనిఖీ చేయడం అయినది. విలేకరుల సమక్షంలోనే మొత్తము ఇన్స్పెక్షన్ చేసి ఫుడ్ ఫుడ్ శాంపుల్స్ అన్ని ల్యాబొరేటరీకి కూడా పంపించడం జరుగుతుంది. కాబట్టి నెక్స్ట్ ఏం రిపోర్ట్స్ వస్తాయో the state food laboratory పంపిస్తున్నాము. సో సర్వేలెన్స్ రిపోర్ట్స్ అన్ని రాగానే యాక్షన్ తీసుకోవడం ఉంటుంది. Thank you.
Madam, మీరు తనిఖీ చేసినప్పుడు బాక్సుల పైన MRP
M R P M R P rates వీళ్ళు ఎంత అమ్ముతున్నారు ఏమి అనేది కన్ కంప్లీట్గా అది లీగల్ మెట్రాలజీ డిపార్ట్మెంట్కి సంబంధించింది. మా వరకు అయితే మేము ఫుడ్ శాంపుల్స్ కరెక్ట్గా ఉన్నాయా, అవి క్వాలిటీగా ఉన్నాయా, క్వాలిటీ చెకింగ్ వరకే ఉంటుంది. తర్వాత ఈ ప్యాకింగ్ అవన్నీ కూడా ప్యాకింగ్ లైసెన్స్ తీసుకోవాలా వెయిట్స్ అండ్ మెజర్మెంట్స్ వాళ్ళ తరపు నుంచి.
ఈ నిబంధనలు మీ పరిధిలో రావు.
తర్వాత వచ్చేసి శానిటరీ హైజీనిక్ కండిషన్స్ కూడా సరిగా లేవు. వీటి మీద కూడా వీళ్ళకి నోటీస్ ఇవ్వడం జరిగింది. Under section fifty five of Food Safety Standards Act two thousand six ప్రకారము నోటీస్ ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ ఫుడ్ శాంపుల్స్ పంపించాము. వచ్చిన రిపోర్ట్స్ బేస్ చేసుకొని మేము యాక్షన్ తీసుకున్నాం.
ఫ్యాక్టరీ పైన ఏమన్నా మీకు ఇన్ఫర్మేషన్ వచ్చిందా మేడం? మీరు అకస్మాత్ వచ్చారు?
అకస్మాత్ తనిఖీలో భాగంగానే వచ్చాం. అకస్మాత్తుగా తనిఖీలో భాగంగానే వచ్చాం.
ఓకే.